బిర్యానీ లవర్స్ కి నమస్తే. మన బేతంచెర్లలో మొట్టమొదటిసారిగా కుండ బిర్యానీ దొరుకుతుంది. మామ, బిర్యానీలు ఎన్నో తినింటారు, కానీ కుండ బిర్యానీ అంటేనే స్పెషల్. ఎస్వి రెస్టారెంట్ లో మామూలుగా చికెన్ బిర్యానీ అంటేనే ఒక రేంజ్ లో ఉంటుంది. అలాంటిది కుండ బిర్యానీ అంటే స్పైసీగా, టేస్టీగా ఉంటుందని చెప్పనక్కర్లేదు.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
ఎస్వి రెస్టారెంట్ లో తందూరి చికెన్, కంజు బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ, కుండ బిర్యానీ మరియు స్పెషల్ గా మండి, ఇలా ఒకటి రెండు కాదు మామ, చాలా ఉన్నాయి. నేను చెప్పడం కాదు కానీ మామ, మీరు ఒక్కసారి వెళ్ళి టేస్ట్ చేస్తే మీకే తెలుస్తుంది. మేము రెస్టారెంట్ కి వెళ్ళినప్పుడు కాలేజీ స్టూడెంట్స్ అయితే కుండ బిర్యానీ ఒక పట్టు పట్టేస్తూ కనిపించారు. కాలేజీ స్టూడెంట్స్ ఒక్కసారి ఇక్కడికి వచ్చారంటే కుండ బిర్యానీకి ఫిదా అయిపోతారు. వీరు బేతంచెర్లలో ఎక్కడికైనా ఫ్రీ హోమ్ డెలివరీని అందిస్తున్నారు. 1000 రూపాయలకు పైన ఆర్డర్ చేస్తే ఇంటికే తెచ్చిచ్చేస్తారు. అంతేకాకుండా మీ ఇంట జరిగే ఏ శుభ కార్యక్రమాలకైనా క్యాటరింగ్ అందిస్తున్నారు.
అడ్రస్ పెట్టు, నాకు పెట్టు, అడ్రస్ పెట్టు, ఫాస్ట్ పెట్టు అడ్రస్.
కొత్త బస్టాండ్ నుండి కాస్త ముందుకు రాగానే శేషారెడ్డి స్టాచ్యూ వైపు రైట్ సైడ్ కు తీసుకోగానే కనిపిస్తుంది ఎస్వి రెస్టారెంట్.
సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9052238040.